హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి కాకరకాయ ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కాకరకాయ చేదు లేకుండా ఇలా ఉల్లికారం తయారు చేసుకున్నట్లయితే చపాతీలో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది కాకరకాయ చేదుగా ఉండడం వల్ల తినడానికి ఇష్టపడరు. కాకరకాయతో ఉల్లికారం ఇలా తయారు చేసుకున్నట్లయితే ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే రెండు మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక ఆరేడు దాకా ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఒక ఐదారు వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని, అలాగే ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ జస్ట్ ఒక రెండు నిమిషాల దాకా ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి వాటర్ ఏమీ వేసుకోకుండా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ దాకా కాకరకాయని తీసుకొని ఇలా గుండ్రంగా కట్ చేసుకొని అందులో ఉన్న విత్తనాలన్నిటినీ తీసేసుకోవాలి. ఇలా ఏదైనా నైఫ్ కానీ ఒక స్పూన్ కానీ తీసుకొని అందులో ఉన్న విత్తనాలన్నిటినీ తీసేసుకోవాలి. ముందుగానే అన్నిటినీ తీసేసుకొని ఒక ప్లేట్లో ఉంచుకున్నాను. ఈ కాకరకాయలు మరీ మందంగా కాకుండా మీడియం సైజులో గుండ్రంగా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. ఈ కాకరకాయలను బాగా ఫ్రై చేసుకోవడానికి సుమారు ఆరేడు నిమిషాల దాకా టైం పడుతుంది. ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నట్లయితేనే కాకరకాయలు చేదు లేకుండా ఉంటాయి. ఈ కాకరకాయ ముక్కలను ఫ్రై చేసుకోవడానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ కాకరకాయ ముక్కలన్నీ మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. కావాలంటే ఒక రెండు నిమిషాల దాకా మూత పెట్టేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక సెవెంటీ పర్సెంట్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. మరి మాడిపోయేంత కాకుండా లైట్గా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కాకరకాయలో చేదు అనేది లేకుండా ఉంటుంది. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఇందులోకి ఆ పేస్ట్ని కొంచెం కొంచెం వేసుకుని ఫిల్ చేసుకోవాలి.
చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా కాకరకాయలోకి స్టఫ్ చేసుకొని తీసుకోవాలి. మిగిలిన కాకరకాయ ముక్కలన్నింటినీ ఇదే విధంగా స్టఫ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే కరివేపాకు, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు వేసుకొని వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ కడాయిలోకి ముందుగా స్టఫ్ చేసి ఉంచుకున్న కాకరకాయలను వేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఇందులోకి వేసేసుకొని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. కాకరకాయ ముక్కల్లోకి పెట్టిన తర్వాత మిగిలిన పేస్ట్ని కూడా ఇందులోకే వేసేసుకోవాలి. ఇలా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి మరొక రెండు మూడు నిమిషాల దాకా. ఇలా కలుపుకుంటూ మధ్యలో మూత పెట్టేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటూ మరీ మాడనివ్వకుండా ఒక రెండు మూడు నిమిషాల దాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక సెవెంటీ పర్సెంట్ దాకా ఫ్రై అయిన కాకరకాయ ముక్కలు ఇప్పుడు ఒక థర్టీ పర్సెంట్ దాకా కుక్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీరని వేసేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మూత తీసి ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఇలా తయారు చేసుకున్నట్లయితే చేదు లేకుండా కాకరకాయ చాలా కమ్మగా ఉంటుంది. ఈ కాకరకాయ ఉల్లికారం చపాతీ, రోటీ, రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ కాకరకాయ వేపుడు మీకు నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.